హలో అండి. అందరికి నమస్తే. ఇవాళ shoot వచ్చేసి ఏంటిదంటే ఎలక్ట్రీషియన్ తాగుతే ఎట్లుంటది? అలా ఫ్యామిలీల పరిస్థితి ఎట్లుంటదనేది చూపిస్తున్నాం. ఎలక్ట్రీషియన్ అనే కాదండి, కుటుంబంలో యజమాని ఉంటాడు కదా! తను తాగుతే ఎట్లుంటది సిచ్యువేషన్ అనేది ఈ వీడియోలోనైతే ఉంటది. మంచిగుంటది వీడియో వచ్చేసి. ఇగో మన మహాగాడు కూడా వచ్చేసిండు. మహా ఎవలంటే మన శ్రీకాంత్ అన్న వాళ్ళ పెద్ద పాప. యాక్టింగ్ అయితే చాలా బాగా చేసింది. ఈ shoot వచ్చేసి అయితే మాకు 2 డేస్ పట్టింది తీయడానికి. ఇందులో క్యారెక్టర్స్ కూడా చాలా బాగుంటాయి. అట్లనే ఇందులో ఎమోషన్ సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మన శ్రీకాంత్ అన్న చాలా బాగా చేసిండు. ఇగ సంధ్యక్కనైతే కొత్తగా వచ్చింది మన ఛానళ్ళకు. అక్క కూడా యాక్టింగ్ చాలా బాగా చేసింది. కొన్ని హాస్పిటల్లో సీన్స్ కూడా ఉంటాయి. అక్కడికి ఇక మేము వెళ్ళలేదు, వాళ్ళే పోయి తీసుకున్నారు. అక్కడ కూడా చాలా బాగా చేసిర్రు యాక్టింగ్ వచ్చేసి. ఇక మన మహాన్ అయితే ఇంటికాడ యాక్టింగ్ మంచిగా చేసింది, కానీ హాస్పిటల్ పోయే వరకు మస్తు భయపడ్డదట. ఇక బెడ్ మీద పడుకోబెట్టేసరికి ఇంజెక్షన్ ఎత్తరేమో అని కొంచెం భయపడ్డట్టుంది. ఇక మనోళ్ళు అయితే ఎట్లనో బుదరకిచ్చి బుజ్జగించి అట్లా shoot అయితే వేపిచ్చిర్రు. ఈ shoot మొత్తం మా ధర్మారంలోనైతే సంజీవని హాస్పిటల్లోనైతే చేసినాం. సంజీవని హాస్పిటల్లోనైతే మాకు shoot చేసుకోవడానికి అయితే మంచిగా సపోర్ట్ చేసిర్రు. Thank you అండి సంజీవని హాస్పిటల్ వాళ్ళకి. ఈ వీడియోనైతే అప్లోడ్ పెట్టి 6 డేస్ అవుతుంది. ఎవరైనా చూసిర్రా? చూస్తే ఎట్లుందో కమెంట్ చేయండి. చూడని వాళ్ళైతే కింద లింక్ ఇచ్చిన వెంటనే వెళ్ళి చూసేయండి.